హాయ్ హలో అండి, welcome to our channel Knl all in one. నేను పప్పు లేకుండా సాంబార్ పెట్టుకుంటున్నానండి. ఒక 3 టమాటాలని, ఒక 5-6 పచ్చిమిర్చిని, ఒక చింతపండుని వేసి శుభ్రంగా ఉడకబెట్టుకుని అలా మెత్తగా చేసుకుని ఉంచుకుంటున్నాను. కుక్కర్లో అయితే ఒక 4-5 విజిల్లు వేయించుకోవాలి. అలాగే కళాయి పెట్టి ఆయిల్ వేసుకుని మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకుని వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. అలా కొద్దిగా వేగిన తర్వాత నేను ఒక ములక్కాడని, 2 ఉల్లిపాయలు, ఒక క్యారెట్ని కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసుకున్నాను. బెండకాయలు కూడా వేసుకున్నాను 2. అవి వేగిన తర్వాత ఎక్కువ వేగక్కర్లేదండి, ఎలాగా పులుసు ఉడుకుతుంది కదా, వేగక్కర్లేదు. దానికి సరిపడా కొద్దిగా ఇంగు వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పసుపుని వేసుకున్నాను, ఉప్పును కూడా వేసుకున్నానండి సరిపడా. దీంట్లో మెయిన్గా సాంబార్ పొడి ఉండాలండి, సాంబార్ పొడి వేసుకోవాలి. అది ఎంటీఆర్ వేసుకుంటున్నాను నేను, ఎంటీఆర్ సాంబార్ పొడి వేసుకుంటాను. అలాగే మనం ఉడికించుకున్న టమాటా మిక్సర్ని కూడా వేసుకున్నానండి. అలాగే ఎంటీఆర్ సాంబార్ పొడిని 2 చెంచాలు వేసుకుంటున్నాను. నేను ఒక గ్లాసు వాటర్లో ఒక 2 చెంచాలు శనగపిండిని శుభ్రంగా పలచగా కలుపుకుని ఆ వాటర్ వేసుకుంటానండి. వేసుకుని మనకి పులుసు ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలో అంత పలచగా ఉండేటట్లుగా మిగిలిన వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా ఉడకనివ్వాలండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పు ఉడికించుకోకుండా చేసుకునే సాంబార్ ఇది హోటల్ స్టైల్లో ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.